హలో అండి, నా పేరు king Sathish. బాగున్నారు అందరూ? అఘోరి శ్రీనివాస్ ఈడొక చెత్త. ఈ చెత్తను ఎంకరేజ్ చేస్తున్న కొన్ని బుద్ధి లేని, పని పాట లేని, వాల్యూస్ లేని న్యూస్ ఛానల్స్. ఎందుకంటే ఈ మాట దాదాపు చూస్తున్న ఒక వారం రోజులుగా ఒక 2-3 న్యూస్ ఛానల్స్ అయితే అవి యూట్యూబ్ కానివ్వండి, శాటిలైట్ కానివ్వండి, ఏవైనా సరే, ఇంకా ప్రపంచంలో ఏ న్యూస్ లేనట్టు, మా ఇండియాలో ఏ న్యూస్ లేనట్టు, ఆంధ్ర తెలంగాణలో ఏ న్యూస్ లేనట్టు 24/7 ఈడిదే చూపిస్తున్నారు. ఈడేదో పెద్ద సెలబ్రిటీ అన్నట్టు, ఈడేదో పెద్ద ఉద్ధరిస్తున్నట్టు, ఇంక ఈడి గురించి చెప్తున్నారు. నేను అఘోరీని, నేను మగాడిని, నేను ఆడవాళ్ళగా మారిపోయాను, హిందూ ధర్మం కోసం నేను అఘోరి నాగా సాధు దాంట్లో చేరాను, నేను హిందువుల కోసం పోరాడుతాను, అది ఇది స్టార్టింగ్ లో వస్తే నేను కూడా కొంచెం నమ్మిన, ఓకే హిందువుల కోసం పోరాడతాను అంటున్నాడు కానీ అలాగే మీరు కూడా చాలా మంది నమ్మారు. చాలా మంది పాజిటివ్ కామెంట్స్ ఉంది, వాడు పోలీసులు తిట్టినా ఎవరు తిట్టినా ఎక్కడికి వెళ్ళినా కూడా అఘోరి కాబట్టి ధర్మం కోసం మాట్లాడుతుంది అన్నట్టుగా మనం తీసుకున్నాం. కానీ వీడు లీలలు తీసుకుంటుంటే ఒకటొకటి మైండ్ పోతుంది. దానికి తగ్గట్టు ఈ లవ్ ఏందో ఈ పెళ్లి ఏందో నాకు అర్థం కావట్లేదు. ఆ పెళ్లి ఎవరో వర్షిణి అంట, మరి తనకి ఏం పిచ్చో తనకి ఏం పాడో తెలియట్లేదు. పెళ్లి చేసుకొని లవ్ చేయాలంటే అమ్మ లక్షల్లో కుర్రాళ్ళు ఖాళీ ఉన్నారు లవర్లు లేక, ఇప్పటికీ సింగిల్ గా మిగిలిపోయిన వచ్చి మంది ఉన్నారు. బట్ ఆధార్ వదిలేసి ఇది చేసుకోవడం ఏంటో నాకు అర్థం కాదు. సరే చేసుకుంది ఓకే, చేసుకుని శోభనం చేసుకుంటా పిల్లలకంట హ్యాపీగా ఉంటా అంటుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే వాడు ఆల్రెడీ మగాడు, అంతమంది ఎవరితోనో పెళ్లి అయిందంట, వదిలేసిందంట, తర్వాత ఇది ఎవరిని కలిసిపోతా అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ ఆపరేషన్ చేసుకుని టోటల్ గా అమ్మాయిలో మారిపోయాడు. బట్టలు లేకుండా నూడుగా తిరగడం, ఆడవాళ్ళ బాడీ ఎలా ఉంది దాని వల్ల చాలా మంది చూశారు. మరి ఇప్పుడు వీడు పెళ్లి చేసుకుంది, వీడితో పిల్లలు ఎలా కంటది? పిల్లలు ఎలా అంటే మగాడే ఉండాలి కదా, ఉండాలి కదా, బట్ లేకుండా ఎలా కంటది అనేది నాకు ఒక పెద్ద క్వశ్చన్. మీకేమన్నా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి కింద. అంతేకాకుండా అఘోరీలు అంటే ఏంటి, సర్వం వదిలేసి అంతా శివాత్మ శివుని ధ్యానంలోనే ఉండిపోతారు. వాళ్ళకి కుటుంబంతో సంబంధం ఉండదు. ఈ బంధాలు, బాధలు, ప్రేమలు, సెక్స్, తొక్కాతోలు ఇవేం ఉండవు. వాళ్ళు ఏంటి శివుని ధ్యానంలోనే ఉంటారు. లోక కళ్యాణం కోసం, I mean మనలాంటి వాళ్ళకి అందరికీ ప్రజలకి మంచి జరగడం కోసం శివుని పూజిస్తూ ఉంటారు. బట్ వీడి ప్రేమ ఏంటి, వీడు మళ్ళా సెల్ఫీ వీడియోలు హగ్గులు చేసుకుంటున్నాడు, ముద్దులు పెట్టుకుంటున్నాడు. నిన్న మొన్న చూసాను, చెప్పకూడదు అన్ని కూడా, ఏదో సోఫాలో పడుకోబెట్టి ఏదో చేస్తున్నాడు. అసలు ఏమనుకుంటున్నాడు వీడు? ఇలాంటి వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? ఈ పని పాటాలు న్యూస్ ఛానల్స్ అసలు ఎందుకు చూపిస్తున్నారు? సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? వీడిని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి. మహిళా కమిషన్ నుంచి ఆల్రెడీ కేసు కూడా ఫైల్ అయింది, వాడిని అరెస్ట్ చేయడానికి మన రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు కూడా తెలిసింది. సో ఇది ఎక్కడితో ఆపాలి, ఇట్లా వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. చేస్తే వీడిని చూసి ఇంకో 10 మంది 20 మంది వస్తారు. పాప అమ్మాయిల జీవితాలు నాశనం అయిపోద్ది. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడుతుండొచ్చు, ఆ అమ్మాయి ఫ్యూచర్ ఏంటి, నాకు ఏం అర్థం కావట్లేదు. మెంటల్ జరుగుతుంది అసలు. ముఖం చూస్తేనే చిరాకు వస్తుంది. అలాంటి వాటితో లవ్ ఏందో కిస్ లేదో నాకు అర్థం కావట్లా అసలు. ఈ పై ఏమన్నా ఏడవండి, ఏదైనా కూడా మనకు ఎందుకు హిందూ ధర్మం పేరు చెప్పి, హిందూ దేవుళ్ళ పేర్లు చెప్పి ఈ ఆశలు ఏంటి?
మళ్ళీ కార్లు, బ్యాంక్ అకౌంట్లు, ఇల్లు, అసలు ఏంది నాకు ఏమవుతుంది ఏం అర్థం కాదు. అడిగేవాడు లేడు, ప్రశ్నించేవాడు లేడు. ఆయన ఏదో పెద్ద ఇండియా వరల్డ్ కప్ కొడితే లైవ్ చూపించినట్టు, లేదా ఒలింపిక్స్ లో మనం గోల్డ్ మెడల్ సాధించినట్టు, లేదంటే బాహుబలి సినిమా చేసినప్పుడు ఆ రికార్డు గురించి చెప్పినట్టు. అమ్మా 24 గంటలు అదే సోదరా పనికొచ్చింది చెప్పండి రా, జనాలకు ఉపయోగపడండి రా. ఛానల్ పెట్టుకుంటే నీకు వ్యూస్ వస్తే పిఆర్పి రేట్ వస్తుందేమో, కానీ ఇదొక బతుక సవాల మీద పేలాలు అనుకుంటారు కూడా అసలు అది అయ్యనయ్యారు మీరైతే. అసలు ప్రశ్నించే వాళ్ళు లేడు. నాడు నాలుగు పీకి ఆడి దగ్గర ఏమున్నాయో అవన్నీ తీసుకుని సాక్ష్యాలతో అరెస్ట్ చేపిస్తే మీ ఛానల్కు విలువ పెరిగింది. అది మానేసి ఏంది రచ్చ, ఏంది చెత్త? లేకపోతే ఆ హైలైట్ చేసి ఆడితో పూజలు చేయించుకోవడానికి చాలా మంది 10 లక్షలు 80 లక్షలు ఇస్తున్నారట, ఆ డబ్బుల్లో మీకు ఏమైనా వాటా ఇస్తా అంటున్నాడు, అందుకని ఆయన హైలైట్ చేస్తున్నారు. అసలు ఎందుకు చేస్తున్నారు మీరు? మీ న్యూస్ ఏంటి, మీరేంటి? నాకైతే ఏం అర్థం కావట్లా. చాలా చెత్త ఇది, ఇమీడియట్ గా అర్థం బెటర్. వాడిని అయితే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ అయ్యే వరకు పోరాటం ఆగదు. అందరూ ప్రశ్నించండి. ఇలాంటి రోడ్డు మీద కడితే ముందు నాలుగు పేకండి, ఏమైనా నేను చూసుకుంటా ఫస్ట్. అది మ్యాటర్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఆ నమ్మకం ఎక్కడ దొరికినా వదలకండి, సో అందరికీ వీడియో షేర్ చేయండి. తెలుసుకున్నా నా పేరు కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.